మరి మూడో మాట మరి సరోజ పాస్టర్ సరో భార్య అయిన నాగరాజు పాస్టర్ భార్య అయిన సరోజమ్మ వచ్చి దేవుని వాక్యం అందిసి అయిన తర్వాత మరి ప్రైజ్ కూడా సిద్ధపడాలి.
ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్పెను. తరువాత శిష్యులు చూసి ఇదిగో నీ తల్లి అని చెప్పెను. యోహాను రాసిన సువార్త మరి పంతొమ్మిది ఇరవై ఆరు వచనం.
హల్లెలూయా. యోగ్యత అర్హత లేని నాకు దేవుడు కృపనిచ్చాడు. మరి దేవుడు సిలువలో పలికిన ఏడు మాటలలో మూడో మాట నాకు ఇవ్వబడింది. ఈ వచనం ద్వారంగా దేవుడు మనతో మాట్లాడేవాడైనా. హల్లెలూయా. యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయము ఇరవై ఆరు ఇరవై ఏడో వచనం, ఈ రెండు వచనాల ద్వారంగా తన ప్రసంగంలో అన్ని విషయంలో దేవుడు మొదటిగా ప్రేమను, రెండవదిగా బాధ్యతను దేవుడు బయలుపరచబడినాడు. హల్లెలూయా. ప్రేమ ఉంటే బాధ్యత వస్తుంది, ప్రేమ లేకపోతే బాధ్యత రాదు. ఇక్కడ ప్రేమ తన తన స్థితి ఎలా ఉందంటే యేసయ్య సిలువలో రక్తం మొత్తం కారిపోతూ ఉంది. అలా స్థితిలో ఉన్న తన తల్లిని జ్ఞాపకం చేసుకున్నాడంట. హల్లెలూయా. ఎవరు జ్ఞాపకం చేసుకున్నాడు? తన తల్లి అయిన మరియా. హల్లెలూయా. తన తల్లి అయిన మరియను జ్ఞాపకం చేసుకుని ఆలోచిస్తున్నాడు. తన తన వెళ్ళిపోతున్నాడు. ఇంకా దేవుడు సిలువలో మరణించిన తర్వాత ఆయన ఉండడు, ఇంకా వెళ్ళిపోతాడని యోహానుకు తన తల్లి అయిన మరియను అప్పగిస్తున్నాడు. మత్తయి సువార్త పదమూడో అధ్యాయము యాభై ఐదు వచనములో మరియకు మరి కుమార్ కుమారులు ఉన్నారు. హల్లెలూయా. చదువుకుందామా? మత్తయి సువార్త పదమూడో అధ్యాయము యాభై ఐదు వచనము ఈ విధంగా రాయబడింది. ఇతను వడ్డవాడు కుమారుడు కాడా? ఇతని పే ఇతను తల్లి మరియా. అతని తల్లి పేరేమి? మరియా. కింద వచ్చిన యాకోబు, యోసేపు, సీమోను, యూదయ వారందరూ కుమారులు, సహోదరులు. యేసు ప్రభు తర్వాత మళ్ళీ కుమారులు కలిగే కలిగే ఉన్నారని లేఖనం చెప్తుంది. హల్లెలూయా. కుమారులు కలిగి కలిగిన తర్వాత తన తల్లిని ఈ నలుగురు కుమారులు చూడొచ్చు, కానీ యేసయ్య తాను ప్రేమించిన యోహానుకు మాత్రమే అప్పగించాడు. ఎందుకు తెలుసా? ఎప్పుడు దేవునితో ఉండేవాడు, ఎప్పుడు తన మనస్సును హృదయంని ఎరిగినవాడు. యేసయ్య మనస్సు ఎలాంటిదో యోహానుకు తెలుసు, యోహాను మనస్సు యేసయ్యకు తెలుసు. అందుకే తన తల్లి ఆలోచించి తన తన పక్కన నిలుచుట చూచి, ఇదిగో నీ కుమారుడు అమ్మా, ఇదిగో నీ తల్లి అని అప్పగించాడు. హల్లెలూయా.
మరి అదేవిధంగా ప్రేమను, బాధ్యతను ఈ రెండు మనకు తెలియపరుస్తాయి. మరి నిర్గమ కాండములు ఈ విధంగా రాయబడింది, ఇరవయో అధ్యాయము పన్నెండవ వచనము.
నీ దేవుడైన యెహోవా నీకు అనుగ్రహించు దేశంలో నీవు దీర్ఘాయుష్మంతుడగునట్లు నీ తండ్రిని నీ తల్లిని సన్మానించుము.
రెండో ఆజ్ఞ దేవుడు ఏం చెప్తున్నాడు? నీ తల్లిని తండ్రిని సన్మానించాలని. దేవుడు ఆ స్థితిలో ఉన్నప్పటికీ తన తల్లిని ఏ విధంగా జ్ఞాపకం చేసుకున్నాడో అదే విధంగా దేవుడు మనకి ఏం చెప్తున్నాడు అంటే నీ తల్లిని నీ తండ్రిని సన్మానించాలి. ఒక బాధ్యతను దేవుడు మనకి, మన కుటుంబానికి దేవుడు ఇచ్చి ఉన్నాడు. హల్లెలూయా. నీ ముదిమందు ఆమెను విడనాడద్దు. చాలామంది ఇప్పుడు ఉన్న సమయంలో చాలామంది తల్లిని తండ్రిని వదిలేసిపోతారు. నువ్వెక్కడ ఉండు, మేము బాగుంటాం, మేము ఉన్నాం, నువ్వు ఉంటే ఈ విధంగా అనుకుంటు చాలామంది మనసులతో అనేస్తారు. కానీ వాళ్ళ మనస్సు బాధపరుస్తుంది చాలాసార్లు. అందుకే అందుకే చెప్తున్నాడు, నీ తల్లిని నీ తండ్రిని గౌరవించాలా, ప్రేమించాలి. హల్లెలూయా. ఏం చేయాలి? ప్రేమించాలి, బాధ్యత కలిగి ఉండాలి. ఒక సమయంలో ఒక తల్లి ఉండేది. ఆ తల్లి తన ఒకే ఒక కుమారుడు, ఎప్పుడు తన సన్ని దేవుని సన్నిధిలో ఎదిగి చిన్నప్పటి నుండి మరి ఎదిగినాడు. మరి చదువుల కోసము పట్టణానికి వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత ఆ కుమారుడు మరి బానిస అయిపోయినాడు. వ్యసనానికి, లోకానికి, ఇవన్నీ వ్యసనపై వ్యసనమై మరి దేవుని ప్రేమకు దూరం అయిపోయినాడు. అప్పుడు తన తల్లి చెప్తుంది, తన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుని ఒక రోజు అంట తన తల్లి వచ్చిందంట. పట్టణానికి వెళ్ళిన తర్వాత, అమ్మ నాకు కావాల్సిన అన్నీ ఇచ్చావు, నీ ఏం కావాలో ప్రతి సమయానికి ఆమె నూరు ఏమో చేసి కష్టపడి తను నా బిడ్డ బాగుండాలి, నాకంటే నా బిడ్డలు బాగుండాలని ప్రతి తల్లిదండ్రులు కోరుకుంటారు, అవునా? ఆ తల్లి కూడా నా నాకంటే నాకు నా కుమారుడు నా కుమార్తె బాగుండాలని, చదువుకోవాలని అని ఆ తల్లి ఆలోచించింది. ఆలోచించిన తర్వాత ఆమె వెళ్తుంది. వెళ్ళిన తర్వాత తన త- కుమారుడు ఉండే రూముకు వెళ్ళి చూస్తుంది. చూసిన తర్వాత అక్కడున్న ఫోటోలు ఉంటాయి కదా, అవన్నీ అవన్నీ చూసి బాధపడుతుందా ఆ తల్లి. ఆ నుండి వచ్చేసి బయట నిలబడుతుంది. నిలబడి ఆ కుమారుడు రానే వచ్చాడు. వచ్చిన తర్వాత ఏమమ్మా ఎప్పుడొచ్చావు అని అడిగితే ఇప్పుడే వచ్చానండి. ఆ తల్లి బాధపడుతుంది, లోపల చెప్పుకోవట్లేదు, నా కుమారుడు ఏంటి ఇలా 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 అయిపోయినాడు అని అనుకున్నప్పుడు తన తల్లి చాలా బాధతో నాన్న నేను వెళ్తాను అని చెప్పి ఆమె వెళ్ళిపోయింది. వెళ్ళేటప్పుడు తన తల్లి తన కుమారుడికి ఏం చెప్పింది తెలుసా? నీ బైబిల్ తీసుకో, ఇది చదువుకో అని చెప్పినాడు. చెప్పిన తర్వాత కొన్ని కొన్ని దినాలు అయిపోయింది. ఆ తల్లి వెళ్ళిపోయింది ఊరికి. వెళ్ళిన తర్వాత ఆ కుమారుడు ఏం చేశాడు తెలుసా? ఆ పటాలు అన్నీ ఉంటాయి కదా, ఫోటోలు, సినిమా ఫోటోలు అవన్నీ ఉంటాయి. అవన్నీ ఉండిన తర్వాత మారలేదు. ఆ తల్లి కన్నీటితో ప్రార్థన చేసింది. ఊరికి వెళ్ళిన తర్వాత ఆ కుమారుడు ఏ విధంగా మార్పు వచ్చింది తెలుసా? ఒకరోజు లేచి కూర్చున్నాడంట. లేచి కూర్చొని తన పక్కనున్న బైబిలు మరి ఫొటోస్లో అన్నీ చూస్తున్నాడంట. చూసిన తర్వాత మార్పు వచ్చిందంట. దేవుడు పరిశుద్ధుడు కనుక నేను ఏ విధంగా ఉన్నాను, నేను ఏ విధంగా జీవిస్తున్నాను, బాధ్యత కలిగి లేకుండా ఉన్నాను కదా అని ఆ తల్లి ఆ ఒక వ్యక్తికి మార్పు వచ్చిందట. తర్వాత తన జ్ఞాపకం చేసుకుని అక్కడే మోకరించి ప్రార్థన చేశాడంట. చూడండి, తల్లిదండ్రులు చేసే ప్రార్థన తిరిగి వాపస్ దేవుడు నడిపించగలడు. హల్లెలూయా. ఎలాంటి స్థితిలో ఉన్నప్పటికీ తన తల్లి చేసిన ప్రార్థన తిరిగి తన బిడ్డల్ని దేవుడు మరలా ప్రేమించి నడిపించాడు. హల్లెలూయా. తన తల్లి కుమారుడు మరి ఏ విధంగా బాధ్యత కలిగి ఉన్న కలిగి ఉన్నారు ఆ విధంగా దేవుడు మనకి ఆ విధంగా విడనాడొద్దు అంటే తన ముదిమి అందరూ చాలామంది ముసలి వాళ్ళు అయిపోతారు కదా, ఆ సమయంలో వాళ్ళకి ఏం చేత కాదు, చాలామంది వదిలేసిపోతారు, మేము చేయడానికి నా వల్ల కాదు అని వదిలేసిపోతారు. దే దేవుని వాక్యం సెలవిస్తుంది, మనమందరము ఒక బాధ్యత కలిగి వాళ్ళు ఎంత వయసు వయసు అయినప్పటికీ చిన్న పిల్లల వలె అయిపోతారంట. మన చిన్న పిల్లలు ఏ విధంగా వాళ్ళు మాట్లాడుతుంటారో, మొదటి మాట ఏ విధంగా చిన్న చిన్నగా మాట్లాడుతున్న వాళ్ళ మాటలు వినాలని ఎంత సంతోషంగా ఉంటుందో, ముదిమి వయసు అయిపోయిన తర్వాత వాళ్ళకి చిన్న పిల్లల వలె అయిపోతారంట. హల్లెలూయా. మనం ఏం చేయాలో బాధ్యత కలిగి వాళ్ళు అర్థం చేసుకోవాలా. చాలామంది అర్థం చేసుకోరు, తల్లిదండ్రులు వాళ్ళు ముఖానికి అనేస్తారు. చాలామంది కొంచెం లోక జ్ఞానం త తక్కువ ఉంటే తల్లికి, నువ్వేమ్మా ఇలా ఉన్నావు, నువ్వేమ్మా ఇలా ఉన్నావు, అందరూ ఎంత బాగుంటారు ఎంత ఉంటారు అని ఎదురుగా అనేస్తారు చాలామంది. కానీ తన తల్లి ఏ విధంగా పెంచిందో యేసయ్యని తన తల్లిని జ్ఞాపకం చేసుకున్నాడంట. హల్లెలూయా. మనం కూడా జ్ఞాపకం చేసుకోవాలి తల్లిదండ్రులని అయిన వారు మరి కాబోతున్నవారు. హల్లెలూయా. దేవుడి వాక్యం దీవించి ఆశీర్వదించునుగాక.